చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను చెన్నై నుంచి ట్రైన్లో హైదరాబాద్కు ఒక షూటింగ్కి వచ్చాను. అప్పుడు ఆ షూటింగ్ నాకు శాలరీ రెండు వేల రూపాయలు ఇచ్చారన్నమాట. అప్పుడు రెండు వందల రూపాయలు ముందు ఇచ్చేసారు, తర్వాత బ్యాలెన్స్ ఇస్తామన్నారు, ట్రైన్ ఎక్కించేశారు. సో ఒక టికెట్ ఒకటి ఉండేది కదా, టికెట్ పట్టుకొని ట్రైన్ ఎక్కాను. లెట్రిన్ దగ్గర కూర్చొని హైదరాబాద్ దిగాను. వెతుక్కుంటూ పంజా మా అమీర్పేట పంజాగుట్ట అనుకుంటా, అక్కడ రూమ్. అప్పుడు ఆల్రెడీ సీనియర్స్ ఉంటారు కదా, ఈ బాడీ బిల్డర్స్ వీళ్ళందరూ చెన్నై నుంచి వచ్చేవారు హైదరాబాద్కి షూటింగ్ అంటే. వీళ్ళు మూడు రూమ్స్లోని వాళ్ళందరూ కలిపి తొమ్మిది మంది.
ఓకే.
నేను అప్పుడే ఎంట్రీ అనమాట. సో వాళ్ళు నాకు చెప్పేవారు, ఏయ్ పొద్దున్న నువ్వు లేచి మా అందరికీ హాట్ వాటర్ పెట్టి అక్కడ రెడీ చేసి మా అందరికీ టీ తీసుకుని టిఫిన్ తీసుకుని తెచ్చియాలి అని. సో వాళ్ళందరికీ నేను పొద్దున్నే లేచిపోయి వాళ్ళ నాకు మూలన పడుకోవడానికి జాగా ఇస్తే మార్నింగ్ వెళ్ళి లేచి వాళ్ళందరికీ హాట్ వాటర్ తెప్పించి ఒక్కొక్కరిని లేపి వాళ్ళ స్నానాలు చేస్తే వాళ్ళకి టిఫిన్లు పెట్టి ఒకే అంబాసిడర్ కారు మొత్తం కూరేసేవారన్నమాట. అన్నపూర్ణ స్టూడియోలో షూటింగ్. ఆ షూటింగ్ చేస్తున్నప్పుడు రెండు ఇడ్లీలు ఒక వడ పెట్టారు, లైన్లో రావాలి ప్లేట్ పట్టుకొని. రెండు ఇడ్లీలు వడ పెడితే నాకు సరిపోలే, ఎందుకంటే అప్పుడు ఇంకా ఫిట్గా ఉండేవాడిని అన్నమాట. అతను అడిగాను ప్రొడక్షన్ అతని, అన్న నాకు మరొక ఇడ్లీ వేస్తా అంటే, ఆహా మరో ఇడ్లీ అంటే చాలు అంతే, రెండు ఇడ్లీ ఒక వడ పో అన్నాడు. నేను ఏం చెప్పలేను, ఏడుపు వచ్చింది. కానీ okay let us wait and see అనేసి లోపల ఒక ఫైట్ చేయాలి. నేను ఫైట్ చేయాలి అంటే నాకు ఆ ఫైట్ రాలేదు. సో సుమన్ హీరో, ఇంకో హీరో భానుచందర్, ఇంకో హీరో అరుణ్ పాండియన్. రాకపోయేసరికి ఒకటి మాట చేశారు, రెండు మాటలు చేశారు, మూడు మాటలు చేశారు, అవ్వలేదు. అవ్వకపోయేసరికి అతను ఫైట్ మాస్టర్ అన్నాడు, ఆ క్యార అతనికి రావటం లేదు, వేరే ఆర్టిస్ట్ని పెట్టండి అని. నన్ను బయటకు పంపించేశారు. బయటకు పంపించేస్తే ఆ ఫైటర్ ఉంటాడు కదా, అతనితో ఆడి కొంచెం నాకు చెప్పంటే తను చెప్ నేను అప్పటికి ప్రాక్టీస్ చేశాను, బట్ లోపల నర్వస్నెస్ వల్ల ఏమిటో తెలియదు నాకు. ఈ లోపల ఆ కో డైరెక్టర్ వచ్చాడు. ఆ కో డైరెక్టర్ వచ్చి మామూలుగా స్మోక్ చేస్తూ అతను అన్నాడు, ఇలాంటి లంజా కొడుకులు అందరూ కూడా యాక్టర్ అవడానికి వచ్చేస్తుంటారు, అందుకే ఇండస్ట్రీ ఇలా అవుతున్నదని. నాకు అంతలాగా తిట్టు నా పక్కనే ఉండి నాకు చెప్ అంటే మన ఇద్దరిలో ఉన్నప్పుడు ఇలా తిడితే ఎవరు లేకుండా నాకేం తెలుస్తుంది కదా.
అదే Yes.
I really felt very bad. నేను అతనికి ఏం చెప్పలేను, ఎందుకంటే అతను కో డైరెక్టర్, నేను జస్ట్ ఫస్ట్ వస్తున్న ఆర్టిస్ట్. బట్ చెప్పానే గాడ్ is always there అని. సర్కిల్ తిరిగింది, నేను నా క్యారవాన్లో కూర్చొని ఉన్నాను. అదే కో డైరెక్టర్ నాకు డైలాగ్ అందించడానికి వచ్చాడనమాట. బయటను వస్తే మా అసిస్టెంట్ ఉండాను, సరే ఇలాగ కో డైరెక్టర్ గారు వచ్చాడంటే లోపలికి వచ్చాడు.
నేను అది డైలాగ్ తీసుకున్న ముందు సార్ ఒక చిన్న విషయం చెప్తాను. ఒక ట్వెల్వ్ ఇయర్స్ ముందు మీరు సినిమా చేస్తుంటే దానికి మీరు కో డైరెక్టర్, ఇవాళ కూడా కో డైరెక్టరే. అప్పుడు నన్ను మీరు ఇలా తిట్టారు, లంజా కొడక అంటే దాని వాల్యూ అంటూ మీకు తెలుసు సార్. యాక్చువల్లీ నాకు అంత తెలుగు రాకు, maybe I'm not so good in Telugu, కానీ దయచేసి మీకు చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇవాళ నా పొజిషన్ మారిపోయింది, అక్కడి నుంచి ఈ రేంజ్కి వచ్చాను, కానీ మీరు అక్కడే ఉన్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళు అలాంటి తిట్లు తిట్టకండి సార్. ఎన్నో ఆశలు పెట్టుకొని వస్తాం మేము. ఏ ఇవాళ రోజుల్లో కృష్ణానగర్లో ఉన్నా, అమీర్పేటలో ఉన్నా, ఇంకెక్కడున్నా సరే మీలాంటి యూత్ అందరికీ అదే చెప్తాను, మీరు ఎన్నో ఆశలు పెట్టుకొని వస్తారు. ఒక సినిమా ఇండస్ట్రీలో ఒక స్టార్ అవుదాం, ఒక ఆర్టిస్ట్ అవుదాం, ఒక హీరో అవుదాం, ఒక హీరోయిన్ అవుదాం అనేసి. మిమ్మల్ని ఎవరు ఎన్ని మాటలు అన్నా సరే ఆ మాటలు విని మీరు తప్పు దాడులు వెళ్ళిపోవడం కానీ, ఆ మాటలు విని మీరు వెనక్కి వెళ్ళిపోవడం కానీ మాత్రం చెయ్యకండి. You be yourself, the world will come to you. మీరు ఏదైతే సాధించుదాం అనుకున్నారో అది సాధించండి. ప్రపంచం ఖచ్చితంగా రేపు కాకపోతే ఎల్లుండి మిమ్మల్ని సాల్యూట్ చేస్తుంది. ఎందుకు అంటే వెలుగులో వస్తున్నప్పుడే అందరూ హలో అంటారు, చీకట్లో వెళ్ళిపోయిన తర్వాత మీ నీడ కూడా మీతో పాటు ఉండదు. It is fact. మన సినిమా ఇండస్ట్రీకే కాదు, ఏ ఇండస్ట్రీ అయినా సరే. నేను అలాంటి దారి నుంచి వచ్చాను. ఆ కోడేటర్కి అదే చెప్పాను, కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళు తిట్టకండి సార్, మీకు ఒకవేళ నచ్చలేదు అంటే సైలెంట్గా ఉండండి. కానీ మీరు తిట్టుని తిట్టు వల్ల వాడికి ఎంత బ్రెయిన్లో ఒక పవర్ ప్రెషర్ పడుతుందో మీకు తెలీదు.
అవును.
ఏ సో ఇలాంటి ఇన్సిడెంట్స్, నెంబర్ ఆఫ్ ఇన్సిడెంట్స్ జరిగే అవన్నీ క్రాస్ చేసుకుని వచ్చాను. కాకపోతే లిటరల్గా మా అమ్మా నాన్న ఇచ్చిన ఒక will power వల్ల, వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహం వల్ల my will power is very strong.
ఈ సినిమాకి వస్తే మీకు పది ఆల్మోస్ట్ పది పైన వచ్చు భాషలు కదా, పది పదే పది పైన పది పైనే.
పది
అంటే ఇవన్నీ ఇప్పుడు తెలుగులో ఇప్పుడు సపోజ్ సినిమా అయిపోయింది, షూటింగ్ అయిపోయింది, డబ్బింగ్ చెప్పడానికి కేవలం మళ్ళీ డబ్బింగ్ కోసమే వస్తారా, లేకపోతే మళ్ళీ ఇప్పుడు ఏదైనా ఆ టైం చూసుకొని ఇక్కడ షూటింగ్ ఉన్న టైంలో వచ్చి డబ్బింగ్ చెప్తారా, ఎట్లా?
అంటే వాళ్ళకున్న నీడ్ని బట్టి అప్పుడు అలా ఉండేది. ఇప్పుడైతే మోస్ట్లీ ఇక్కడే ఉంటున్నాం, మిగతా భాషలు ఇప్పుడు ఎక్కువ చేయటం లేదు. ఇప్పుడు మిగతా భాషలు ఎక్కువ చేయటం లేదు, ఓన్లీ తమిళ్, తెలుగు, కన్నడ ఈ మూడే చేస్తున్నాను అనమాట.
సో స్పెషల్గా ఏం రారు డబ్బింగ్ కోసం, అక్కడ ఉన్నప్పుడు వచ్చిపోరు.
సో లేదు స్పెషల్గా రావాల్సి అంటే ఒకప్పుడు అలా ఉండేదన్నమాట.
ఓకే.
నాకు డబ్బింగ్ ఉన్నది అంటే వాళ్ళు ఇక్కడ చేసేవారు, లేకపోతే చెన్నైలో చేసేవారు. సో ఎక్కడ చేసినా పర్లే కదా, చేసేసుకునేవాళ్ళం.
అవును.
లేదు ఇక్కడ షూటింగ్లో ఉన్నప్పుడు వాళ్ళు అడిగేవారు, సార్ ఈ టైంలో డబ్బింగ్ చేయాలి, ఎలాగంటే నాకు వేరే షూటింగ్ ఉన్నది అప్పుడు చేసేద్దాం అనేవాడిని. సో షూటింగ్ అప్పుడు న్యాచురల్లీ ఆఫ్టర్ సిక్స్ ఫ్రీగానే ఉంటాం కదా, లేదు మధ్యలో గ్యాప్ పడుతూనే ఉంటాయి కదా, So అప్పుడు అది చేసేవాళ్ళం.
Yeah yeah. అండ్ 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 కొత్త భాషలు, అన్ని భాషలు తెలుసు కాబట్టి మీకు కొత్త భాష నేర్చుకోవాలంటే ఈజీ వే ఏంటి? ఒక కొత్త భాష ఇప్పుడు నాకు కన్నడ నేర్చుకోవాలి అర్జెంటుగా, ఎలా, ఏంటి ఈజీ థింగ్ వే ఎట్లా
ఈజీ వే ఏంట్రా అంటే మీరు ఎంత దాన్ని ఈజీగా అనుకొని దాంట్లో దూరిపోతారో మీకు అంత ఈజీగా భాష వస్తుంది.
అంటే ఎట్లా?
అన్నిటికంటే ఎక్కువ కాన్సన్ట్రేషన్.
ఈ భాష నేను నేర్చుకోవాలి అన్నప్పుడు రెండు రకాలు ఉంటాయి.
హ్మ్.
ఒకటి పుస్తకం చదివి నేర్చుకున్న భాష, ఇంకోటి మాట్లాడే భాష.
హ్మ్. హ్మ్.
సో మాట్లాడే భాష నేర్చుకోవాలి అంటే టీ దుకాణం, ఆటో వాడు, సైకిల్ వాడు, బడ్డీ షాపు, వాళ్ళ దగ్గరికి వెళ్తేనే మాట్లాడే భాష వస్తుంది.
ఓకే.
బుక్స్ చదివితే మాట్లాడే భాష రాదు. హైలైట్ ఏంటంటే నాకు ఏ భాష చదవడం రాదు. ఇన్ని భాషల్లో మాట్లాడగలను కానీ చదవడం ఏ భాష రాదు.
ఓకే. తె తెలుగు కూడా.
చదవడం ఒక్క హిందీ వచ్చు, తెలుగు కూడా రాదు, ఇంగ్లీష్ కూడా అంతలా రాదు.
ఓకే. హ్మ్.
ఆహా, ఇంగ్లీష్ కూడా వచ్చు. అంటే పుస్తకం కాలేజీలో చదివినప్పుడు ఆన్సర్ రాయాలొచ్చే ఆ స్టాండర్డ్ ఇంగ్లీష్ వచ్చింది, ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను నేను.
అవును.
ఏ కానీ హిందీ చదివినంత హిందీ మీడియమే అన్నమాట.
హ్మ్.
సో ఆ భాష ఒకటే నాకు వచ్చు.
ఓకే.
మిగతా అన్ని భాషలు ఈక్వల్గా మాట్లాడగలను. ఇప్పుడు తెలుగు ఎలా ఉందో తమిళం, కన్నడ, మరాఠీ, ఒరియా, బీహారీ, బెంగాలీ అన్నీ ఇలాగే ఉంటాయి.
హ్మ్.
కాకపోతే చదవడం ఇచ్చారు అంటే అంతే. ఇంగ్లీష్ హిందీలో ఒక ప్రోవర్బ్ ఉంది, కాళీ అక్షర్ భైంస్ బరాబర్ అని.
<laughs>
ఖాళీ అక్షర్ అంటే అక్షరాలు నల్లగా ఉంటాయి కదా, ఈ నల్లగా ఉన్న అక్షరం గేదె రెండు ఒకలాగే ఉంటాయి. నాకు నాకు రాదు.
అదే. హ్మ్. అంటే ఇప్పుడు ఇండస్ట్రీలో చాలామందికి, కొంత సగం మందికి అసలు సత్యప్రకాష్ గారు నిజంగా తెలుగు అని చెప్తుంటారు ఆయన, కానీ నిజంగా తెలుగు అయినా ఒరియా అయినా అన్నది ఇంకా కొంతమందికి డౌట్ఫుల్గానే ఉంది. అదే.
ఇప్పటికీ నన్ను కన్నడ అని అంటుంటారు, ఏ సార్ మన కర్ణాటక ఎలా ఉంది అని చెప్పను.
హ్మ్. హ్మ్.
సూపర్గా ఉంది, ఎందుకంటే మనం భారతీయులం కాబట్టి మన కర్ణాటక.
అంతేనా? కొంతమంది కొంతమందికి ఆ డౌట్ ఉంది. ఇక్కడ వస్తే ఇక తెలుగు అని చెప్తాడు, అక్కడికి వెళ్తే నేను ఒరియా వాడిని అని చెప్తారు, లేదా కన్నడ వస్తే నేను కన్నడ వాడిని అని చెప్తారు. ఇలా ఇలాంటి ఏమైనా ప్లే చేస్తారా?
దీంట్లో ప్లే అని నాకేం లేదు.
<laughs>
దీంట్లో ప్లే లేకపోతే గేమ్లు అలాంటివి ఏం లేవు.
ఆ!
నా బా
కన్నడ కన్నడలో చెప్పుకుంటారా నేను తెలుగు అన్నని?
వాళ్ళకి తెలుసు తెలుగు ఆడియన్సే, Hundred and one percent వాళ్ళకి తెలుసు
Okay. హ్మ్. హ్మ్.
డెఫినెట్గా.
ఓకే. అండ్ అండ్ ఇంకో ఇంకో సత్యప్ర సత్యప్రకాష్ గారి యాక్టింగ్ విషయానికి వస్తే, ఆయన సత్యప్రకాష్ గారి యాక్టింగ్ అంటే షౌటింగ్, ప్రతి దాంట్లో షౌటింగ్ ఉంటారు. ఎంతసేపు అరవడమే కదా, అండర్ ప్లే అన్నది ఎక్కువగా ఉండదు అన్నది ఒక కామెంట్ ఉంటుంది. ఎంతవరకు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు మీరు?
నేను హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేస్తాను.
హ్మ్.
ఎందుకంటే నాకు శాడిస్ట్ సత్య, సైకో సత్య అనేసి ఇలా కూడా చాలామంది డైరెక్టర్స్ పిలిచేవారు.
హ్మ్. హ్మ్.
అండ్ నాకు పోలీస్ స్టోరీతో బ్రేక్ వచ్చింది.
హ్మ్.
పోలీస్ స్టోరీ సినిమా కూడా మీరు చూస్తే మీకు తెలుస్తుంది, సినిమా అంతా అటు హీరో అరుస్తాడు, ఇటు నేను అరుస్తాను, ఏ వాడు హా అంటే నేను హా అంటుంటాను.
యా, చూసి. హ్మ్.
బట్ ఏంటంటే ఆడియన్స్కి నచ్చింది కాబట్టి సినిమా ఆడేసింది, అదొక ట్రెండ్ క్రియేట్ అయింది.
హ్మ్.
దాని తర్వాత నేను చేసిన మ్యాక్సిమం క్యారెక్టర్స్ నేను మామూలుగా సింపుల్గా అండర్ ప్లే చేద్దామన్నా, సార్ కొంచెం సైకో కావాలండి అని డైరెక్ట్ అడిగేవాడు అనమాట.
హ్మ్. ఓకే.
ఏ సో ఇప్పుడు ఎందుకు నిన్న లేదు మొన్న సినిమా నేను షూటింగ్ చేసి వచ్చాను. సో షూటింగ్ చేసినప్పుడు అతను ఇలా ఉంది సార్ మీకు ఫైర్ చేస్తాం, ఫైర్ చేస్తే రియాక్షన్ ఎలాగంటే, సార్ నేను మామూలుగా ఫైర్ చేసినప్పుడు ఆ, అనేసి చనిపోతే బాగుంటుంది సార్, అలా వద్దు సార్, యాక్చువల్లీ ఏ మీకు బుల్లెట్ తగల అని చెప్పాను. ఇది టూ థౌజండ్ ట్వంటీ అయ్యా, లేదు లేదు సార్, మీరు అలా చేస్తేనే బాగుంటుంది. సో నేను ఇప్పుడు అలా చేయకుండా ఉండాలి అంటే వాళ్ళు కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు. బట్ నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్, ఇప్పుడు నేను మొన్న నైంటీ ఎంఎల్ అన్న సినిమా చేశాను.
Yes yes
ninety ML ఒక ఫాదర్ క్యారెక్టర్ చేశాను. ఒకవేళ మీరు చూస్తే, మీరు చూసినా సరే విపరీత వేరియేషన్ మీకు తెలుస్తుంది.
చూసాను. అవును.
ఏ
సడన్ చేంజ్, అవును.
సో అది ఆర్టిస్ట్ అన్న వాళ్ళు ఉంటుంది, బట్ తనకు దొరికిన అవకాశాన్ని బట్టే అది. ఇప్పుడు నేను డేంజర్ సినిమా చేశాను కృష్ణవంశీది, దాంట్లో గొల్లలు కానీ ఏం ఉండవు మీకు.
ఓకే.
వెరీ సెటిల్డ్ క్యారెక్టర్ అన్నమాట.
For more videos, subscribe to iDream.
For best entertainment and information, please subscribe iDream.
Please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
For more interesting videos, please subscribe to iDream.
Hi, this is Anil Ravipudi. Uh, For more videos, please subscribe iDream Media.
This is Manjula. For more videos, please subscribe iDream.
For more videos, please subscribe to iDream channel. Don't miss it. అక్కడ అక్కడ ఒక గంట సింబల్ ఉంటుంది, దాన్ని లాగి పెట్టి ఒకటి కొట్టండి, మర్చిపోదు, ఓకేనా?
Subscribe to iDream.